నమస్తే అండి, అందరూ బాగున్నారా? మనం బయటికి వెళ్ళినప్పుడు మటన్లో చాలా వెరైటీలు తింటూ ఉంటాం. పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా మటన్ దాల్చాని మన స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కాస్త మనకి కొంచెం మసాలా అన్నీ ఘాటుగా పడతాయి కదా, అలాగా మటన్ దాల్చా యూనిక్ రెసిపీగా చేసుకోవచ్చు. ఇది మటను బోన్లెస్ తీసుకున్నానండి. బోన్లెస్ మటను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాన్ని మటన్కి సరిపడానే కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, చిటికెడు గరం మసాలా వేసి ఒక 5 to 10 minutes కొద్దిగా వేయించి కుక్కర్ 4-5 విజిల్స్ ఇచ్చి పక్కన పెట్టుకున్న మటన్ అది ఫాస్ట్ ప్రాసెస్ కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. అలాగే 2 స్పూన్స్ కందిపప్పు కూడా వేయించి పక్కన పెట్టుకుని కందిపప్పు, ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా మటన్ దాల్చా చేసుకోవటం ఎలాగో చూసేద్దాం. దీనికి మనం సాంబార్కి ఉల్లిపాయలు కోసుకుంటాం కదా, హాఫ్ హాఫ్ ఉల్లిపాయ, అలాంటి ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, 2 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు, 3-4 యాలకులు, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కడాయి వేడి చేసుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటూ దానికి యాడ్ ఒక్క స్పూన్ నెయ్యి కూడా వేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకుని ముందుగా మనం తీసుకుంటున్న సుమారుగా పావు కిలో మటన్కి ఒక 50 గ్రామ్స్ కందిపప్పు ఉడికించి పక్కన పెట్టుకోండి, తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 లవంగాలు, కొంచెం ఘాటు తగలాలి కదా, 3-4 ఎలాచి, చిన్న బిర్యానీ లీఫ్ వేసుకుని దాల్చిన చెక్క కొద్దిగా, ఒక 3 ఉల్లిపాయలు నిలువుగా పెద్ద చీలికలు చేసి వేసుకోండి. చిన్న తరుగు బాగుండదు. వేసుకుని గుప్పిడి కరివేపాకు, 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఏంటంటే మనం బయట ఏ స్టైల్ అయినా మన స్టైల్లో కన్వర్ట్ చేసుకుంటే కొద్దిగా మన టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది వేగిన తర్వాత ఒక గుప్పెడు ఆనపకాయ ముక్కలు, లేత ఆనపకాయని కాస్త వేసుకోండి. అది ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, ఉప్పు, చిటికెడు పసుపు, 1.5 స్పూన్ కారం. కారం మీ రుచికి తగ్గట్టు కొంచెం కారం తగ్గించి వేసుకోండి. నేను కొంచెం కారం తింటాను, ఎక్కువ పడుతుంది కాబట్టి వేసుకున్నాను. ఎవరి కారాన్ని టేస్ట్ని బట్టి వాళ్ళు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో కాస్త వేగిన తర్వాత ముందుగా 2 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలని 2 తీసుకొని సన్నగా తరిగి అవి కూడా యాడ్ చేసుకోండి. మీరు పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఒక్క టమోటా సరిపోతుంది.
ఇది కూడా స్మెల్ అయితే బాగుందండి. అప్పుడే ఈ మసాలాతో వేగుతుంది కదా. ఇప్పుడు ముందుగా 80% కుక్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోండి. మీరు ముందుగా మటన్ యాడ్ చేసుకుని ఇష్టం లేని వాళ్ళు చూసారా, 80% కుక్ అయిపోయింది. చిన్న పీసులుగా బోన్లెస్ మటన్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. యాజ్ it ఈస్గా పెద్ద పెద్ద మటన్ పీసులు వేసుకోకండి. మీరు ముందుగా కుక్ చేయడం ఇష్టం లేని వాళ్ళు మనకి వేగుతుంది కదా, ఉల్లిపాయ ముక్కలు వేగిన వెంటనే మటన్ యాడ్ చేసుకోండి. అప్పుడు మటన్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు వేగితే మటన్ టేస్ట్ బాగుంటుంది. నేను ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేశాను. బాగా వేగింది కదండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని మరొక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న 3 స్పూన్స్ ముద్దపప్పు. మీకు లేదు మొత్తం అంతా కుక్కర్ పెడతాము ఉడికిపోతుంది అంటే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పప్పు కూడా వేసుకున్న ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. వేయించి పేస్ట్ చేసుకున్న పప్పు టేస్ట్ వేరుగా ఉంటుంది. రిచ్ ప్రోటీన్ ఫుడ్ అనమాట. ముందుగా ఒక లెమన్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా రసం తీసి వేసుకోండి. చింతగుజ్జు అది మీకు బాగా కొంచెం గ్రేవీగా కావాలి అనిపిస్తే కాస్త యాడ్ చేసుకోండి. లేదు మీకు కర్రీలాగా దగ్గర దగ్గరగా కావాలి అంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా మటన్ 100% కుక్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుని 5-6 సీటీలు ఇచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేసినా కూడా ఒక పావు గంట అలా వదిలేసేయండి, వెంటనే ప్రెషర్ తీయొద్దు. చూసారా, స్మెల్ అయితే అదిరిపోతుంది. టేస్టీ టేస్టీ మటన్ దాల్చా రోటీస్కి, ఫ్రైడ్ రైస్లకి, దోశకి, బగారా అన్నానికి, రాగి సంకటికి సూపర్గా ఉండే మటన్ దాల్చా. నాకు తెలిసి నా ఫ్రెండ్స్ చుట్టాలు కూడా ఇది ట్రై చేసి ఉండరు, ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ చెప్పి, మా ఫ్రెండ్ని అడిగి మరీ రెసిపీ చేశాను. నేను సెకండ్ టైం చేయడం. టేస్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. Modern poet Madhuri's kitchen mutton dalcha, mutton biryani, mutton fry, మటన్తో 5-6 వెరైటీలు చేశానండి. కావాలంటే తప్పకుండా ఛానల్లో ఉన్నాయి చూడండి. Mutton prawn biryani, mutton chicken biryani, అవి కాకుండా mutton pakodi, mutton mixture, chicken mixture బోల్డ్ రకాలు ఉన్నాయి మోడర్న్ పోయెట్ మాధురీస్కి.